నమస్తే, SR-Mediaకి స్వాగతం. విజయనగరం పట్టణం టీటీడీ కళ్యాణ మండపంలో శ్రీ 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 వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు శాసనసభ మాజీ ఉపసభాపతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కోలగట్ల వీరభద్రస్వామి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పూజలు జరిపించారు. గతంలో శ్రీ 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 వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదములో నెయ్యికి బదులు జంతువుల కొవ్వుతో తయారైన నెయ్యిని లడ్డూల్లో కల్తీ అయిందని గతంలో కూటమి ప్రభుత్వం ఆరోపిస్తూ వస్తున్నారు. ఈరోజు వివిధ ల్యాబులు మరియు సిబిఐ రిపోర్టు పరంగా ఎటువంటి జంతువుల కొవ్వుకు సంబంధించిన కల్తీ నెయ్యి తయారు కాలేదని నిర్ధారించారు. భక్తుల మనోభావాలను దెబ్బతీయటానికి ఈ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందే తప్ప మరి ఏమీ లేదు అని ప్రజలు గ్రహించాలి.
వాళ్ళు చేసే దురాలోచన కూటమి ప్రభుత్వం చేసిన రోజు
ఈ కార్యక్రమంలో కోలగట్ల వీరభద్రస్వామి కూటమి ప్రభుత్వ నాయకులకు ఇక నుంచి అయినా మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ శ్రీ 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 వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని అక్కడికి వచ్చిన అందరికీ పంచిపెట్టారు.
యావత్తు ప్రజలు కూడా బాధపడ్డారు. ఈ రాష్ట్రానికి మేలు చేసిన వ్యక్తిని, ఈ ప్రజల సంక్షేమాన్ని కోరిన వ్యక్తిని ఇటువంటి ఆరోపణలు చేసి బాధ కలిగించారనే బాధ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తలు, ఇటు ప్రజల్లో కూడా ఏర్పడింది.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేయర్ వెంపాడపు విజయలక్ష్మి, వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నగర డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంగంరెడ్డి బంగారునాయుడు, నగర municipal floor leader SVV Rajesh, YCP నియోజకవర్గ యువజన మరియు విద్యార్థి సంఘాల విభాగాల ఇన్ఛార్జి ఈశ్వర్ కౌశిక్, పట్టణ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, వార్డు మెంబర్లు, మండలం ఎంపీపీ మామిడి అప్పలనాయుడు, మండలం అధ్యక్షులు కెల్లా త్రినాథ్, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉన్న పెద్దలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నామని ఆలోచన చేయకపోవడం దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో 60% మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు. మరి ఆ ఓట్లేసిన ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు మోసం చేశాడా లేదా అని అడుగుతున్నాం. ఆ 60% మంది ప్రజల్లో అత్యధిక శాతం మంది వెంకటేశ్వర స్వామి భక్తులుంటే వాళ్ళు కూడా మోసం చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిదని. ఆ రోజు సనాతన ధర్మం అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎందుకు మాట్లాడటం లేదు? ఆ రోజు వెంకటేశ్వర స్వామి అపవిత్రం అయిపోయారు, వెంకటేశ్వర స్వామి గుడికి అపచారం జరిగిపోయిందని మెట్టు మెట్టి కడిగి బొట్లు పెట్టిన పెద్ద మనిషి ఈరోజు రాష్ట్ర ప్రజలు అనుకున్నాం నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ వాస్తవాలు బయటకు వచ్చాక పదవికి రాజీనామా చేస్తారేమో అనుకుంటే కనీసం ప్రజలకు క్షమాపణ కూడా చెప్పే ఆలోచన చేయకపోవడం దురదృష్టమే. వీళ్ళు మనస్తత్వాలు, వీళ్ళు ఉద్దేశాలు ప్రజలకు ఒకటి ఒకటిగా తెలుస్తుంది. ఈరోజు మేము చెప్తున్నాం, ఆ రోజు ఏదైతే నువ్వు ఆరోపణ చేసావో చంద్రబాబు నాయుడు, నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కనీసం స్పందించలేదు. ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కొవ్వు ఎక్కడ జంతువుల కొవ్వు కలవలేదంటే రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామాల్లో కూడా యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటకు వచ్చి వెంకటేశ్వర స్వామికి పూజలు చేశారంటే భావించిన పరిస్థితి ఉంది. ఈరోజు మేము తీసుకొచ్చాం తిరుమల నుంచి లాడు.
ఈరోజు మా ప్రభుత్వం కాదు, మా ప్రభుత్వం లేదు, కానీ మేము చెప్తున్నాం, ఈ లాడు అతి పవిత్రమైనది. ఈ పవిత్రమైన లాడు, పవిత్రమైన ప్రసాదం అని చెప్తున్నాం తప్ప మా ప్రభుత్వం ఉంటే ఒకలాగా, మీ ప్రభుత్వం ఉంటే ఒకలాగా మాట్లాడే మనస్తత్వాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని హెరాస్మెంట్ క్షమిస్తారు, లేకపోతే రానున్న రోజుల్లో ఆ భగవంతుడే ప్రజల రూపాన శిక్షిస్తారని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఇంకా ఇది ఒకటే కాదు, మీరు చెయ్యండి, ఎన్ని ఆరోపణలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగానే బయటకు వస్తారు తప్ప ఆయనకి ఏ విధమైన హాని కలగదు. ఎందుకంటే ఆయన ప్రతిసారి చెప్తుంటారు, పైన భగవంతుడు ఉన్నాడు, భగవంతుని నమ్ముకున్నాము, భగవంతుడు అన్నీ చూస్తున్నాడు అని. అనేక ఆరోపణలు ఈరోజు గాలికి పోయాయి. మీరు కూడా రానున్న రోజుల్లో ప్రజల క్రోధాన్ని చూస్తూ మీరు కూడా పదవులు అనిపించే పరిస్థితి ఉండదు, ఈ ప్రభుత్వం కొనసాగే పరిస్థితి ఉండదు. ఎప్పుడు ఎన్నికలు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నంటుండడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తారు.
చంద్రబాబు నాయుడుకి బుద్ధి రావాలి చంద్రబాబు నాయుడుకి.
తప్పుడు ప్రచారాలు. ఆపాలి తిరుమల లడ్డుపై తప్పుడు ప్రచారాలు. ఆపాలి తిరుమల లడ్డుపై తప్పుడు ప్రచారాలు. ఆపాలి తిరుమల లడ్డుపై తప్పుడు ప్రచారాలు. జై జగన్.
చంద్రబాబు నాయుడుకి, చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడుకి, చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జగన్ కోలగట్ల నాయకత్వం, జగన్ కోలగట్ల నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్సీపీ, జిందాబాద్ వైఎస్ఆర్సీపీ. జగన్ కోలగట్ల నాయకత్వం. లడ్డూపై తప్పుడు ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం. చంద్రబాబు, చంద్రబాబు. జగన్ కోలగట్ల నాయకత్వం.
సురేష్.